ఈ కల్లి యొక్క స్ట్రక్చర్ చూసారు కదా, ఇది ఎలా రౌండ్ షేప్ వచ్చిందో. ఈ యొక్క రౌండ్ షేప్ అనేది ఏ విధంగా మనం తయారు చేయాలనేది చెప్తాను. ఫస్ట్ మనం కాటన్ లైనింగ్ అనేది కల్లీస్ కట్ చేసాం కదా, ఆ కాటన్ కల్లీస్ మొత్తం అంటే టోటల్గా ఎయిట్ కల్లీస్ అనమాట. ఇవి వరుసగా ఇట్లాగా సమానంగా పర్చేసుకోవాలి. పర్చేసుకొని ఇక్కడ నేను ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేస్తాను చూడండి అడుగున. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఏంటంటే స్టిచ్చింగ్ యొక్క మార్జిన్. ఎందుకంటే ప్రతి ఒక్క కల్లీకి సేమ్ మనం ఎంతైతే స్టిచ్ చేస్తున్నామో అంతే స్టిచ్ అనేది ప్రతి ఒక్క కల్లీకి రావాలన్నమాట. కొంచెం ఎక్కువ తక్కువ రావడం ఇలాంటివి రావద్దు. అందుకోసమని కల్లీస్ మొత్తం ఈ విధంగా పర్చేసుకొని నేను సమానంగా ఎగ్జాక్ట్గా half half inch stitching margin అనేది చేసేస్తున్నాను అనమాట. నేను చేసినటువంటి మార్కింగ్ ప్రకారంగా వీల్ మార్కర్తో ఈ విధంగా మార్క్ చేయాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క కల్లి అనేది లోడింగ్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, కల్లి యొక్క అడుగును చూసారు కదా, ఈ అడుగున ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది కనిపిస్తుందో నీట్గా ఆ విధంగా అన్ని కల్లి స్టిచ్ అవ్వాలన్నమాట. అందుకోసమని ఈ యొక్క మార్కింగ్ వీల్ మార్కర్తో మార్క్ చేసేసేయాలి. ఎందుకంటే ఈ ఈ మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మార్జిన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేస్తామో అంత నీట్గా అడుగున మాత్రం నీట్గా వస్తుందన్నమాట. లేదంటే ఈ మార్కింగ్ లేకపోతే ఎగుడు దిగుడు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే వీల్ మార్కర్తో మార్క్ చేసామో ఆ మార్కింగ్ పైన ఒక్క పావించ్ అనేది ఈ విధంగా ఒక టిక్ తీసేసుకోండి.
ఈ పావించ్ టిక్ అనేది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
పావించు నుంచి ఏం చేస్తారు, ఒక సెవెన్ ఇంచెస్ అనేది ఈ విధంగా పైకి తీసేసుకోండి నేను చూపించిన విధంగా. మళ్ళీ ఆ టిక్ దగ్గర నుంచి ఆ సెవెన్ ఇంచ్ దగ్గర టిక్ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక సెవెన్ ఇంచ్ అనేది ఈ విధంగా టిక్ చేయండి. అలాగా కంప్లీట్గా ఇంకొకటి సెవెన్ ఇంచెస్, ప్రతి ఒక్క టిక్కి సెవెన్ సెవెన్ ఇంచెస్ గ్యాప్తో ఈ విధంగా మార్కింగ్ అయితే చేయాలి. ఎందుకంటే ఈ మార్కింగ్ అనేది దేనికోసం అనేది నేను ఇప్పుడు చెప్తాను. నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టిక్స్ అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే సెవెన్ సెవెన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నామో ఆ సెవెన్ ఇంచెస్ ప్రకారంగా ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ కొట్టేసేయండి అన్నిటికీ. కంప్లీట్గా ఏంటంటే ఫస్ట్ లైన్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్ అనేది సమానంగా ఆ కార్నర్లో ఒక టిక్, ఈ కార్నర్లో ఒక టిక్, అంటే లైన్ అనేది ఫస్ట్ లైన్కి, సెకండ్ లైన్కి, థర్డ్ లైన్ అంటే లైన్స్ మొత్తం సమానంగా సెవెన్ సెవెన్ ఇంచెస్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేది.
ఇప్పుడు ఈ కల్లీకి పెట్టే ప్రతి ఒక్క మార్కింగ్ అనేది ఈ సెవెన్ సెవెన్ ఇంచెస్ గ్యాప్లో ఇస్తున్న ఈ మార్కింగ్స్ అనేటివి బోన్ వైర్ స్టిచ్చింగ్ చేయడానికి ప్రతి ఒక్క కల్లీకి పైనుంచి కింది వరకు సెవెన్ సెవెన్ ఇంచెస్ గ్యాప్లో ఒక ఫైవ్ are six ఈ విధంగా బోన్ వైర్ స్టిచ్చింగ్ చేసుకుంటేనే ఆ కల్లి యొక్క రౌండ్ అనేది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఈ యొక్క మార్కింగ్ అనేది మీరు కూడా ట్రై చేయొచ్చు. అంటే మన గ్యాప్ అనేది మ్యాక్సిమం సెవెన్ సెవెన్ ఇంచెస్లో ఉంటే కనుక సైజెస్ పర్ఫెక్ట్గా వస్తుంది, కల్లి రౌండ్ షేప్ కూడా ప్రాపర్గా బ్యూటిఫుల్ లుక్లో కనిపిస్తుంది అనమాట. మరీ దగ్గర దగ్గరగా ఉంటే కూడా అంత లుక్ రాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒక ఫైవ్ సిక్స్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని మనం బోన్ వైర్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈజీగా.
మనం మార్కింగ్ ప్రకారంగా కొట్టిన ఈ గీతలు అన్నిటి మీద వీల్ మార్క్తో మనం మార్క్ అయితే చేయాలి. ఎందుకంటే కల్లీస్ టోటల్గా అన్నీ ఒకటే లెవెల్లో ఉన్నాయి కాబట్టి పైన వీల్ మార్క్ చేయడం వలన టోటల్ కల్లీస్ మీద మార్కింగ్ అయితే ప్రాపర్గా పడుతుంది. ఎందుకంటే సైజెస్ అనేది మనకు కరెక్ట్గా రావాలి. కొంచెం అటు ఇటు ఉన్నా కానీ ఆ లుక్ అయితే ప్రాపర్గా రాకపోవచ్చు. అందుకే నేను చేసినటువంటి ఈ యొక్క మార్కింగ్ అనేది ప్రాపర్గా చేయండి. వీల్ మార్క్ కూడా కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. అన్ని కల్లీస్ నీట్గా ఈ విధంగా లైన్గా పరిచేసుకొని సమానంగా ఈ వీల్ మార్క్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ వీల్ మార్క్ చేయడం వల్ల ఏంటంటే మీకు స్టిచ్చింగ్ అనేది ప్రాపర్గా అన్నిటి మీద సమానంగా వచ్చేస్తుంది.
కరెక్ట్గా సమానంగా గీసేసాం కాబట్టి అసలు ఈ లైన్ అనేది ఎందుకు గీసారనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇది బోనింగ్ వైర్ అనమాట. ఈ బోనింగ్ వైర్తోనే ఆ కల్లి అనేది ఆ రౌండ్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బోనింగ్ వైర్ అనేది ఎంత సైజు ఉందో ఫస్ట్ మనం గీసిన గీత పక్కనే ఈ విధంగా బోనింగ్ వైర్ పెట్టి దాని సైజ్ ప్రకారంగా ఒక చిన్న మార్క్ ఈ విధంగా చేయాలి. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. మార్కింగ్ అనేది ఎందుకంటే ఇప్పుడు ఇది చూడండి, ఈ విధంగా కుట్లు అనేది రెండు కుట్లు రావాలి అన్నిటికీ. ఇప్పుడు ఆ కుట్టు అనేది ఎలా వేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక కల్లి తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ యొక్క స్టిచ్ అనేది ఏమైంది, ఈ ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా lining, cotton lining and satin lining మీదనే ఆ స్టిచ్ అనేది రావాలన్నమాట. ఏది ఇందాక మీకు చూపించిన స్టిచ్ అనేది ఆ కాటన్ లైనింగ్ సాటిన్ లైనింగ్ అనేది ఎట్లాగో ఇప్పుడు చూడండి. మనం చేసిన మార్కింగ్స్ అయితే ఏమైతే ఉన్నాయో వీల్ మార్కింగ్ అది, ఆ వీల్ మార్కింగ్ ప్రకారంగా ఇప్పుడు మనం ఈ యొక్క సాటిన్ మీద కాటన్ మీద స్టిచ్ వేసేద్దాం. ఈ ఒరిజినల్ అనేది ఏంటంటే ఒరిజినల్ మీద అసలు స్టిచ్ ఎప్పుడు వేయకూడదు, లుక్ వైజ్గా మంచిగా ఉండదు అనమాట. ఇప్పుడు మనం ఒక పావించ్ అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. అలాగే మిగతా మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్ మీద కూడా ఈ విధంగా స్టిచ్ అనేది రావాలన్నమాట. ఇక్కడ మనం కలీస్కి మార్కింగ్ వేసి వీల్ మార్క్ చేసాం కదా, ఆ వీల్ మార్క్ ప్రకారంగా ఈ విధంగా స్టిచ్ అనేది ప్రాపర్గా రావాలన్నమాట నీట్గా. ఆ వీల్ మార్కర్ ప్రకారంగా స్టిచ్ వేస్తూ ఎండుకు వచ్చేసరికల్లా కంపల్సరీగా రఫ్ మాత్రం కంపల్సరీగా తీయాలన్నమాట. రఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, రఫ్ మాత్రం కంపల్సరీగా తీయాలి. లైన్ మీద స్టిచ్ అయిపోయింది కదా, నెక్స్ట్ దాని పక్క నుంచే ఒక పావించు స్టిచ్ అనేది కంప్లీట్గా రావాలన్నమాట. పావించు స్టిచ్ అంటే ఈ బోన్ వైర్ ఉంది కదా, ఈ బోన్ వైర్ సైజ్ ఎంత ఉందో ఆ సైజ్ ప్రకారంగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది పావించు ఉంటుంది ఈ బోన్ వైరు, ఈ పావించు మీద ఒక్క పాయింట్ ఎక్స్ట్రా అంటే కొంచెం లూజు, ఆ లూజ్ పెట్టుకొని స్టిచ్ అనేది వేయాలన్నమాట.
ఈ బోన్ వైర్ మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్ అనేది మనం ఏదైతే మార్కింగ్ చేసామో ఆ బోన్ వైర్ ప్రకారంగా స్టిచ్ అనేది ఈ విధంగా వచ్చేసేయాలన్నమాట. అంటే ప్రతి కల్లీకి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ అనేది రావాలన్నమాట. ఈ స్టిచ్చింగ్ అనేది కాటన్కి సాటిన్కి మాత్రమే స్టిచ్ రావాలి. ఈ విధంగా ఫ్రాక్ యొక్క కల్లీస్ అన్ని ఎన్ని ఉన్నాయో అన్ని కల్లీస్కి ఇదే ప్రాసెస్లో మాత్రం స్టిచ్ అయితే రావాలన్నమాట. చూస్తున్నారు కదా స్టిచ్ ఏ విధంగా వచ్చిందో. ఇది సాటిన్, సాటిన్ మీద చూసారు కదా స్టిచ్ ఏ మాత్రం వచ్చిందో. ఒరిజినల్ మీద మాత్రం స్టిచ్ రాకూడదు. ఇప్పుడు ఈ స్టిచ్ మొత్తం అయిన తర్వాత ఈ ఒరిజినల్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట కల్లీకి. ఎందుకంటే ఒరిజినల్ మీద స్టిచ్ పడితే ఏమవుతుందంటే లుకింగ్ అనేది అంత మంచిగా ఉండదు కాబట్టి ఒరిజినల్ అనేది పక్కకు జరిపేసి కాటన్ మీద సాటిన్ మీద స్టిచ్ అయితే రావాలి. ఇప్పుడు స్టిచెస్ అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడు ఒరిజినల్ అనేది అటాచ్ చేసి పడేసేయాలి మొత్తం అన్నిటికీ. మనం ఎక్కడైతే టూ టూ లైన్స్కి లైన్ కొట్టామో అక్కడ మాత్రం స్టిచ్ రాకోకుండా పక్కకు జరిపేసి ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసేయాలన్నమాట. కల్లికి అటాచ్ చేసేసేయాలి ఒరిజినల్ని. మనం ఏదైతే డబుల్ డబుల్ స్టిచ్చెస్ అయితే వేసామో ఆ స్టిచ్చెస్ మిడిల్లో ఇప్పుడు మనం బోన్ వైర్ అనేది ఫిట్ చేయాలన్నమాట. ఈ బోన్ వైర్ సైజ్ ప్రకారంగానే మనం స్టిచ్ అనేది స్టిచ్ చేసాం కాబట్టి అదే సైజ్ ప్రకారంగా ఈ బోన్ వైర్ అనేది ఫిట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, దీని మిడిల్లో ఈ బోన్ వైర్ అనేది ఇలా ఫిట్ చేయాలి. కాకపోతే ఈ సేమ్ యాజ్ ఇలా ఫిట్టింగ్ చేస్తే వెళ్ళదు. ఇప్పుడు బోన్ వైర్ని ఏం చేయాలంటే కత్తెరతో ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్రాస్గా కట్ చేసిన తర్వాత ఇది ఒక టేప్, అంటే మన ఫస్ట్ ఎయిడ్ టేపు ఏ టేప్ అయినా సరే ప్రాబ్లం లేదు. నా దగ్గర ఈ టేప్ అవైలబుల్ ఉంది కాబట్టి నేను ఈ టేప్తో ఇప్పుడు మనం ఏదైతే బోన్ వైర్ని క్రాస్గా కట్ చేసామో ఆ క్రాస్ మీద ఈ విధంగా రౌండ్గా టేపుని చుట్టేసేయాలన్నమాట. ఈ టేపుని చుట్టడం వల్ల ఏమవుతుందనంటే మనం ఏదైతే కల్లీకి డబల్ స్టిచ్ వేసామో ఆ స్టిచ్ గుండా ఈ ఈ క్రాస్గా కట్ చేసిన దాన్ని ఈజీగా మనం ఫిట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఈ విధంగా క్రాస్గా కట్ చేసాం కదా, దీన్ని ఇంత ఈజీగా ఆ యొక్క స్టిచెస్ మిడిల్లో ఈ విధంగా ఈజీగా ఫిట్ చేయొచ్చు అనమాట ఈ విధంగా. సో ప్రతి పాయింట్ అనేది మీరు చాలా ఈజీగా క్యాచ్ చేయగలిగితే కనుక ఈ టైప్ ఆఫ్ బాల్ గౌన్స్ అనేది మీరు కూడా చాలా ఈజీగా కుట్టొచ్చు.
ఎందుకంటే ఇది ఈ ప్రాసెసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టైప్ ఆఫ్ బాల్ గౌన్కి మీరు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకి నేను చెప్పిన ప్రకారంగా చేయగలిగితే మీరు చాలా సింపుల్గా ఫాస్ట్గా స్టిచ్ చేసేయవచ్చు. చూస్తున్నారు కదా, ఈ యొక్క బోన్ వైర్ని నేను ఏ విధంగా అయితే ఈ యొక్క స్టిచ్చెస్లో ఫిట్ చేస్తున్నానో. ఏంటంటే మరీ టైట్గా స్టిచ్ చేయొద్దు, కొంచెం లూజ్ పెట్టుకోవాలి అంతే. మరీ టైట్గా అంటే బా ఈ యొక్క బోన్ వైర్ అనేది ఎక్కదనమాట, ఫిట్ కాదు. అందుకే జస్ట్ వన్ పాయింట్ లూజ్ పెట్టుకుంటేనే ఈ బోన్ వైర్ అనేది సెట్ అయిద్ది అనమాట. ఈ విధంగా ఇదే విధంగా కల్లీస్ అన్నిటికీ కూడా బోన్ వైర్ అనేది ఇదే ప్రాసెస్లో ఫిట్ చేయాలన్నమాట. ఎందుకంటే బోన్ వైర్ అనేది కార్నర్లో కట్ చేసి టేప్ అటాచ్ చేసి ఈ విధంగా ఎక్కించాలన్నమాట. ప్రతి ఒక్క కల్లీకి సేమ్ ఇదే ప్రాసెస్ ప్రకారంగా చేయాలి. ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో కల్లీకి నేను అడుగున ఒక పావించ్ మార్కింగ్ వేశాను కదా, ఆ మార్కింగ్ అనేది ఈ బోనింగ్ వైర్ ఫిట్ చేయడం కొరకే ఆ మార్కింగ్ అనమాట, ఆ పావించు. ఇప్పుడు అదే మార్కింగ్లా ఈ బోనింగ్ వైర్ అనేది ఫిట్ చేసేస్తున్నాను. ఈ కల్లీకి బోన్ వైర్ మొత్తం కుట్టిన తర్వాత షేప్ చూసారు కదా ఎట్లా వచ్చిందో, కల్లీ షేపు రౌండ్ షేప్లో వచ్చింది. ఇప్పుడు ఈ ball gown యొక్క కల్లీస్ మొత్తం ఏంటంటే అటాచ్ చేసేద్దాం. తయారు చేసినటువంటి ball gown యొక్క కల్లీస్ అన్నిటిని ఈ బోనింగ్ వైర్ మీద నుంచే స్టిచ్ రావాలన్నమాట. స్టిచ్చింగ్ అయితే పడుతుంది కంపల్సరీగా. ఈ బోన్ వైర్ మీద నుంచే ఈ కల్లీస్ అనేది స్టిచ్ చేస్తూ అటాచ్ చేసేసారనమాట కంపల్సరీగా. బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందన్నమాట. యోక్ పార్ట్ని స్టిచ్ చేసేసి రెడీగా పెట్టేసుకున్న తర్వాత ఈ కల్లీస్ని మనం స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కల్లీస్ అని రెడీ అయిపోయిన తర్వాత యోక్ పార్ట్ అండ్ ఈ కల్లీస్ మొత్తం అటాచ్ చేసేస్తే మనకి ball gown అనేది రెడీ అయిపోతుంది. స్టార్టింగ్ నుంచి నేను ఈ కల్లీస్ ఏ విధంగా తయారు చేయాలనేది చూపించిన విధంగా మీరు కానీ ప్రాక్టీస్ చేయగలిగితే ball gown అనేది మీరు చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ కల్లీస్ మొత్తం కుట్టేసిన తర్వాత ఫైనల్ లుక్ చూసారు కదా, ఇది ఈ విధంగా ball gown కల్లీస్ మొత్తం ఈ విధంగా ఫైనల్ లుక్ అనేది మనకు కనిపిస్తుంది.
మనం ఎక్కడైతే బోన్ వైర్ అనేది పెట్టామో చూసారు కదా, ఈ బోన్ వైరింగ్ అనేది ఈ యొక్క స్టిచెస్ మధ్యలో వచ్చేస్తుంది అనమాట. ఫైనల్లీ టోటల్ లుక్ అనేది మనకి ball gown రెడీ అయిపోతుంది. బాడీ అటాచ్ చేసిన తర్వాత టోటల్ అవుట్పుట్ ఇదిగో ఈ విధంగా ఫ్రాక్ అనేది కంప్లీట్గా ఫైనల్ లుక్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది చూసారు కదా. ప్లీజ్ నచ్చితే లైక్ కంపల్సరీగా షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే.